హలో అండి, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. ఇక పొద్దు పొద్దున్నే ఏంటంటే ఇలా గుమ్మం ముందైతే నీట్గా ఊడ్చేసి తడిబట్ట పెట్టుకొని ఇలా ముగ్గు అయితే వేసుకున్నానండి. ఈ రెడ్ కలర్ ఎర్రమన్ను మార్కెట్లో కొన్నానండి. ముగ్గు అమ్మే దగ్గరే అమ్ముతారు కాబట్టి అక్కడ తీసుకున్నాను. ఎప్పుడు కలర్స్తో కాకుండా ఎప్పుడైనా డిఫరెంట్గా ఇలా వేస్తానన్నమాట. చూసారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇక యాజ్ యూజువల్ కిచెన్లోకి వచ్చేసి వంట అనేది స్టార్ట్ చేస్తున్నానండి. మా వారు ధనుష్ ఇద్దరూ వెళ్ళాలన్నమాట. సో వాళ్ళ కోసం లంచ్ బాక్సెస్ కోసం నేను ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. క్యారెట్ రైస్ అయితే చేస్తున్నానండి ధనుష్ కోసము. మా వారికి అండ్ నాకు వచ్చేసి పులుసు చేస్తున్నానండి.
కాకరకాయ
పిల్లలు పెద్దగా ఇలాంటి పులుసులు అవి ఇష్టపడరు కదా, టెడ్డీ తింటుంది, ధనుష్ తినడు అనమాట. అందుకని వాడి కోసం నేను క్యారెట్ రైస్ అయితే చేస్తున్నాను. పిల్లలు ఇష్టంగా ఏ తింటే అది పెట్టడమే మంచిది కదా అనేసి నా ఫీలింగ్ అనమాట. సో ధనుష్ కోసము క్యారెట్ రైస్ అయితే చేస్తున్నాను. క్యారెట్ రైస్ అయితే చాలా ఈజీగా చేసేయొచ్చండి. పిల్లల లంచ్ బాక్సెస్లోకి అయితే చాలా బాగుంటుంది చేసి పెడితే. దీంట్లో కొంచెము నిమ్మకాయ పిండితే చాలా బాగుంటుందండి ఫ్లేవరు. నెయ్యి అయినా వేసుకొని ఇలా చేసుకోవచ్చు, లేదంటే ఆయిల్తో అయినా చేసుకోవచ్చు అనమాట. నేను ఇక్కడ ఆయిల్తో చేస్తున్నాను. ఒకే ఒక క్యారెట్ తీసుకొని తురిమేసి ఆ పోపు దినుసులు అన్నీ కూడా వేసిన తర్వాత క్యారెట్ తురిమి వేసుకొని అందులో ఉప్పు, కారం, పసుపు, కొంచెం గరం మసాలా వేస్తే సరిపోతుంది. కిచెన్లో కుకింగ్ కంప్లీట్ అయిపోగానే ఇక cleaning అనేది స్టార్ట్ చేశానండి. బెడ్రూము, హాలు, 2 రూమ్స్ అయితే ఈరోజు క్లీన్ చేసుకున్నాను. బెడ్రూము నీట్గా క్లీన్ చేసేసుకున్నామనుకోండి వన్స్, అసలు చాలా నీట్గా ఉంటుంది. అటు సైడ్ వెళ్ళి మళ్ళీ క్లీన్ చేయాల్సిన అవసరమే ఉండదు. మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత ఇల్లు చేసి తడిబట్ట పెట్టేసి మనం నీట్గా ఒక మంచి డ్రెస్ వేసుకొని నీట్గా రెడీ అయ్యి ఉన్నామనుకోండి, ఎప్పుడైనా మనం బయటికి సడన్గా వెళ్ళాలన్నా, ఎవరైనా మన ఇంటికి వచ్చినా మనం నీట్గా ఉంటాము. అండ్ ఆల్సో సేమ్ టైం మనం బయటికి వెళ్ళాలన్నా కూడా పెద్దగా రెడీ అయ్యి వెళ్ళిపోవాలి అని ఏం ఉండదన్నమాట. ప్రిపేర్డ్గా ఉండొచ్చు.
మనకి మనమే చాలా మోటివేషనల్గా అనిపిస్తాము, చాలా బాగుంటుంది. అలాగే ఉండి మళ్ళీ అగైన్ స్నానం చేసిన తర్వాత కూడా నైటీలు వేసుకోవడం, అంతకంటే కూడా డ్రెస్సెస్ వేసుకున్నాం అనుకోండి డే టైంలో నీట్గా మీకు ఇష్టమైనట్టు నీట్గా రెడీ అయ్యి ఉంటే ఎంతో బాగుంటుంది. ఇంటిని నీట్గా ఉంచుకొని మనం కూడా నీట్గా ఉంటే చాలా పర్ఫెక్ట్గా అనిపిస్తామన్నమాట మనకై మనమే. అది నా ఫీలింగ్. మీరేమంటారు నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఇలా నీట్గా బెడ్రూమ్ అంతా కూడా క్లీన్ చేసేసి బెడ్షీట్ అనేది మార్చేసానండి. చాలా పాజిటివ్గా అనిపిస్తుంది మన ఇల్లు ఎప్పుడూ నీట్గా ఉంటే. నాకు ఓసిడి ఏం లేదండి, కాకపోతే చాలా నీట్గా ఉండాలి ఇల్లు అనేది అయితే నేను అనుకుంటాను. పర్ఫెక్ట్గా ఉండాలి రూమ్స్ అవి కూడా అనుకుంటాను అనమాట. ఇలా అనుకోవడంలో తప్పేం లేదు అనేసి నేను అనుకుంటాను. అంతే కదండి, ఎక్కడ వస్తువు అక్కడ మనకు నీట్గా అనిపించింది అనుకోండి చాలా బాగుంటుంది కదా. ఇంటికి చాలా పాజిటివ్గా కూడా అనిపిస్తుంది అనమాట. అదే ఎక్కడక్కడ చిందరవందరగా ఉన్నాయనుకోండి మన మైండ్ కూడా వర్క్ అవ్వదు. ఈ వర్క్ మనము చూస్తూనే ఉంటాం కానీ కంప్లీట్ చేయము. అదే మనం లేచి అవన్నీ కూడా ఎక్కడక్కడ సర్దేసి నీట్గా ఆర్గనైజింగ్గా పెట్టుకున్నాం అనుకోండి మైండ్ కూడా చాలా రిలాక్సింగ్గా అనిపిస్తుంది అనమాట. అందుకు నేను ఈ వర్క్స్ అన్నీ కూడా నీట్గా చేసేసుకుంటాను. ఎప్పటి పనులు అప్పుడు చేసుకుంటే మనకి నెక్స్ట్ డేకి అవి జమ అవ్వవు అనమాట, తక్కువగా అనిపిస్తాయి. మనం పనులు చూసే కంటే కూడా టక్కున లేసి చేసేసామనుకోండి మనకి టైం అనేది చాలా సేవ్ అవుతుంది. ఎప్పుడు మన ఇల్లు నీట్గా ఉందనుకోండి ఆ సాటిస్ఫాక్షనే వేరనుకోండి. అలా బెడ్షీట్స్ అన్నీ నీట్గా సర్దేసుకున్న తర్వాత మాకు బెడ్రూమ్లో ఏంటంటే భలే వెంటిలేషన్ వస్తుంది, బాగా ఎండ కూడా ఉంటుందన్నమాట. అందుకని నేను ఆ బ్లైండ్స్ అనేది క్లోజ్ చేసేస్తాను, లేకపోతే చాలా వేడిగా అయిపోతుంది రూము. ఇప్పుడు ఏంటంటే ఎండ ఉంది కదా, అలాగే విపరీతమైన గాలి అనమాట. మా బాల్కనీ డోర్ ఓపెన్ చేసామనుకోండి మెయిన్ డోర్ అసలు ఉండదు, టపా టపా కొట్టుకునే ఉంటుంది. సో అందుకని నేను డోర్స్ క్లోజ్ చేసేసి కొంచెం సేపు ఏసీ ఆన్ చేసి వదిలేస్తాను. అప్పుడు ఇల్లంతా కూడా చాలా కూల్గా బాగా అనిపిస్తుంది. అలా బెడ్రూమ్లో క్లీన్ చేసుకున్న తర్వాత మళ్ళీ కిచెన్కి వచ్చేసానండి యాజ్ యూజువల్. ఇక కిచెన్లో కూడా గిన్నెలన్నీ కూడా వాష్ చేసేసి పక్కన పెట్టేశాను. దాని తర్వాత ఈ కౌంటర్ టాపు అలాగే స్టవ్ కూడా క్లీన్ చేసేసుకుంటున్నాను.
రెగ్యులర్గా అయితే సోప్తో క్లీన్ చేస్తానండి, కానీ ఇంకా షైనింగ్గా రావాలి, మన స్టవ్ చాలా నీట్గా కనిపించాలి అంటే అప్పుడప్పుడు ఆ కొలిన్ వేసి టిష్యూతో నీట్గా తుడిచేస్తాను అనమాట. చూసారు కదా, ఇలా మెరుస్తూ ఉంటుంది, కొత్త దానిలాగా అనిపిస్తుంది అనమాట. స్టవ్ మీద ఏదన్నా స్క్రాచెస్ అలా ఉన్నాయనుకోండి, మన కోల్గేట్ వైట్ కలర్లో పేస్ట్ ఉంటుంది కదా, అది లైట్గా రబ్ చేసి లైట్గా ఆరిన తర్వాత మనము క్లాత్ తీసుకొని తుడిచేసామనుకోండి, చాలా నీట్గా ఉంటుంది. ఇక చూసారు కదా, షింక్ అంతా కూడా క్లీన్ చేసేసి కొన్ని మనీ ప్లాంట్స్ అన్నీ కూడా క్లీన్ చేద్దాము అనుకుంటున్నాను. ఇది ఫ్రైడే రోజు తీస్తున్న వ్లాగ్ అనమాట. So every Friday and Tuesday నేను వచ్చేసి వాటర్లో పసుపు అండ్ కొంచెం సాల్ట్ పాజిటివ్ ఎనర్జీ కోసం అలా వేసి ఇల్లంతా కూడా తడిబట్ట వేస్తానండి. చాలా సెంటిమెంట్గా ఫీల్ అవుతానన్నమాట నేనైతే. అంటే ఎవరిష్టం వాళ్ళది కదా, నేను ఇలా ఫాలో అవుతాను అనుకున్నవి మాత్రమే నేను వీడియోస్లో అయితే మీతో షేర్ చేసుకుంటాను. ఇక నా కిచెన్లో వర్క్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత కాఫీ అనేది తాగుతున్నానండి. మార్నింగ్ తాగలేదన్నమాట, ఈరోజు దోశ వేశాను. దోశ డైరెక్ట్గా తినేసి ఇల్లంతా కూడా క్లీన్ చేసుకున్న తర్వాత అప్పుడు కాఫీ తాగుతున్నాను. ఇక ఫ్రెష్ అప్ అయ్యి కొంచెం పనుండి బయటకు వచ్చాము. ఇంటికి వెళ్తూ వెళ్తూ ఈ కొబ్బరి పువ్వు తీసుకున్నామండి. హెల్త్కి అయితే చాలా మంచిది, ఎస్పెషల్లీ హార్ట్కి చాలా మంచిది అనమాట. ఇక్కడ మాకు నియర్ బై ఇంటికి దగ్గరలోనే అమ్ముతారనమాట. అవి తీసుకొని అలాగే చెరుకు రసం తీసుకొని తాటి ముంజలు తీసుకొని ఇంకా ఇంటికి వచ్చామన్నమాట. మా ధనుష్కి ఎంత ఇష్టమో అసలు నుంజలంటే. తాటి ముంజలు తీసుకొని ఇంకా ఇంటికైతే వచ్చాము. ఎండ అయితే ఎలా ఉందో బయట. ఇక నేను ఆల్రెడీ మార్నింగ్ చేసిన వంటే కాకుండా కొంచెం పప్పు కూడా చేశానండి దానికి తోడుగా. ఈరోజు ఇంకా కొంచెం వడియాలు కూడా వేయిస్తున్నాను. సమ్మర్ కదా, చాలా రోజులు అయిపోయింది నేను వేయించలేదు, ఇప్పుడు వేయిస్తున్నాను. ఇంకా మనీ ప్లాంట్స్ అంతా కూడా క్లీన్ చేసేసి కొంచెం బయట చెప్పుల స్టాండ్ మీద పెడుతున్నాను అనమాట. అక్కడ పెట్టేసి నీట్గా చెట్లన్నీ కూడా వాష్ చేశానండి వాటర్తో. చూసారు కదా వడియాలు, అలాగే ఎగ్గులు ఉడకపెట్టాను, దాల్ చేశానన్నమాట, టమాటా పప్పు అండ్ రైస్. మామిడికాయ పచ్చడి పెట్టానండి నేను ఈ ఇయర్. కొత్త ఆవకాయ అనమాట, ఎంత టేస్టీగా వచ్చిందో. వీలైతే నేను మీతో షేర్ చేసుకుంటాను ఎలా చేశాను ఏంటి అనేది.
సూపర్ ఎమ్మీగా ఉందన్నమాట. ఈవినింగ్ ఇలా ఒలుస్తూ ఉన్నాను దానిమ్మ. ఈరోజు డిన్నర్కి అయితే చపాతీలు అయితే చేస్తున్నానండి, ఆల్రెడీ కర్రీస్ ఉన్నాయి అనేసి. చూశారు కదండి, ఈ వీడియోనైతే నేను ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే please like, share, comment and don't forget to subscribe. మళ్ళీ సరికొత్త వీడియోతో నేను మీ ముందుకు వచ్చేస్తాను. బాయ్.